సమయస్ఫూర్తితో హాస్యం పండించడంలో పద్మశ్రీ రేలంగి వెంకటరామయ్య దిట్ట అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. అటువంటి గొప్ప నటుడి విగ్రహావిష్కరణలో పాల్గొనే అదృష్టం తమకు కలిగినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. అటువంటి వారు మహానటులుగా చరిత్రలో నిలిచిపోతారని కొనియాడారు. గురువారం స్థానిక గోదావరి గట్టుపై గౌతమి నందనవనం దగ్గర రాజమండ్రి గౌడ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన హాస్యనట చక్రవర్తి రేలంగి నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించారు. కందుల మాట్లాడుతూ రేలంగికి ముందు ఆ తర్వాత ఎందరో నటులు వచ్చినప్పటికీ రేలంగికి గల ఉచ్చారణ హావభావాలు మరెవరికీ రాలేదన్నారు. పద్మశ్రీ పురస్కారం పొందిన తొలి హాస్యనటుడు రేలంగి అని కొనియాడారు. దగ్గుబాటి మాట్లాడుతూ రేలంగి విగ్రహావిష్కరణలో పాల్గొన్న ఈ రోజు మరువలేని రోజుగా పేర్కొన్నారు. తన తండ్రి ఎన్టీఆర్కి రేలంగికి అవినాభావ సంబంధం ఉందన్నారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ హాస్య నటుడిగా ఎందరినో నవ్వించి చరిత్రలో నిలిచిపోయిన పద్మశ్రీ రేలంగి విగ్రహాన్ని గోదావరి గట్టున ఆవిష్కరించుకోవడం ఆనందంగా ఉందన్నారు. పార్టీలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ గొప్ప హాస్యనటుడైన రేలంగి విగ్రహావిష్కరణలో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఆనందంగా ఉందన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ గౌడ శెట్టి బలిజ సంఘ నేతలు వచ్చి విగ్రహ ఏర్పాటుకు అడిగిన వెంటనే కలెక్టర్ దృష్టికి తేవడం, ఆమె నాలుగు రోజుల్లోనే అనుమతి ఇవ్వడం జరిగిందన్నారు. గౌడ శెట్టి బలిజ సంఘం అధ్యక్షుడు రెడ్డిరాజు, గౌరవ అధ్యక్షుడు బుడ్డిగ శ్రీనివాస్, కన్వీనర్లు గెద్దాడే హరిబాబు, మార్గాని చంటిబాబు, కోశాధికారి కొండేటి భీమారావు, కో కన్వీనర్ అతిలి రాజు తదితరులు స్వాగతం పలికారు. అతిథులను సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. విగ్రహ రూపశిల్పి రాజకుమార్ వడయార్ని సత్కరించారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, మాజీ ఎంపీలు ఉండవల్లి అరుణ్ కుమార్, మార్గాని భరత్రాం, మాజీ M L A Routhu Suryaprakashrao, Y S R C P parliament incharge doctor Guduri Srinivas, Guduri Radhika, Janasena city incharge Atti Satyanarayana, Y Srinu, Pantham Kondalarao, Bommula Dattu, Ashok Kumar Jain, Vasamsetti Rajagopal, Ashok Kumar Goud, Relangi Sridevi, Allu Bobby, Koduru Shantaram, Tavvaraja, Ayyapu Murali, doctor Anusuri Padmalatha, Kshatriya Balasubrahmanyam Singh, Kalapu Satyasairam, Hirachand Jain, Nakka Chittibabu, Daliparthi Vemana, Adabala Maradaiah, Gowda Settibalija సంఘ నాయకులు రేలంగి నాగేశ్వరరావు, మార్గాని సత్యనారాయణ, బుడ్డిగ రవి, గూడూరు రాధిక, రేలంగి శేఖర్, సోరంపూడి శ్రీహరి, గేడి అన్నపూర్ణరాజు, మట్టా వెంకటరమణ, చిటికన వెంకటేశ్వరరావు, టి శ్రీనివాస్, ముషిడి శ్రీనివాస్, కాగిత అప్పారావు, రెడ్డి విఎస్ శేషగిరిరావు, రేలంగి సూరిబాబు, వీరభద్రరావు, సత్యబాబు, వీరమళ్ల గోపీకృష్ణ, వివిధ రంగాల ప్రముఖులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక హాస్యనటునికి పద్మశ్రీ బిరుదు రావటం అనేది రేలంగి గారితోనే మొదలైందనేటువంటి మాటని సందర్భంగా గుర్తు చేసుకుంటూ, నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న ఈ సందర్భంలో ఆ మహానుభావుడికి విగ్రహాన్ని ఇదే గడ్డ మీద ఆవిష్కరించేటువంటి కార్యక్రమంలో పాల్గొనటం నా అదృష్టంగా నేను భావిస్తూ, రేలంగి వెంకటరామయ్య గారు అన్ని రసాల్ని పలికించగలిగేటువంటి అద్భుతమైన నటులు, టైమింగ్ చాలా అద్భుతంగా ఉన్నటువంటి నటులు. ఆయన యొక్క డిక్షన్ కానీ, హావభావాలు కానీ, అభినయం కానీ ఇవన్నీ కూడా ఇవాళ కూడా ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి అంశాలు. అదేవిధంగా రేలంగి వెంకటరామయ్య గారు గతంలో రాజమండ్రి వచ్చినప్పుడు ఇక్కడ భమిడిపాటి కామేశ్వరరావు గారు ఆ రోజుల్లో అద్భుతమైనటువంటి హాస్య రచనలు చేసేటువంటి కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న వారందరూ కలిసి రేలంగి వెంకటరామయ్య గారికి హాస్య నట చక్రవర్తి అనే బిరుదుని ఇదే గడ్డ మీద ఇచ్చారనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు హాస్య బ్రహ్మ రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహావిష్కరణ. మాకు వారితో, మా కుటుంబానికి వారితో ఉన్నటువంటి సంబంధ నేపథ్యంలో ఇది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. వారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మా తండ్రి గారికి వారికి చాలా మంచి సంబంధం, అవినాభావ సంబంధం ఉండటం మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులతోటి ఈరోజు కూడా మా యొక్క అనుబంధం ఏదైతే ఉందో అది యథావిధిగా కొనసాగుతూనే ఉన్నది. వారికి హాస్య బ్రహ్మ అన్న బిరుదు, అది ఆ బిరుదు వారికి అందం కాదు, ఆ బిరుదుకి వారు అందం అని చెప్పి నేనైతే భావిస్తాను. ఎందుకంటే వారు పండించినట్టుగా హాస్యాన్ని నేటి వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి హాస్య నటుల్ని ఇంకా చూడవలసి ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను.
రేలంగి వెంకటరామయ్య గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో గోదావరి బండలో అనేకమైన ఘన చరిత్ర కలిగిన అనేక విగ్రహాల్లోని ఆయన్ని కూడా పెట్టడం శుభపరిణామం. ఆ యొక్క కార్యక్రమానికి సహకరించిన అధికారులకు, విచ్చేసిన ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులకు, వివిధ పార్టీల నాయకులకు, గౌడ శెట్టిబల్జ సామాజిక వర్గ నాయకులు ఎవరైతే పూనుకొని ఈ విగ్రహావిష్కరణకి ఈ రోజున ఇప్పటికే జాప్యం జరిగింది, అనేకమైన రాజకీయ కోణాలలో జాప్యం జరిగింది. కానీ ఈయనకి ఒక పద్మశ్రీ అయిన వ్యక్తికి ఇలాంటి ఒక రాజకీయ కోణంలో ఆయనకి విగ్రహావిష్కరణ జాప్యం జరగడం అన్నది సరైన విధానం కాదని ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము మాకు మేముగా ఆ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈరోజు చేసుకోవడం అన్నది చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది.
గోదావరి నుంచి ఒక హాస్య నటులు మన రేలంగి గారు మన గోదావరి జిల్లాలో పుట్టి ఇంతటి పెద్దటి ఘన చరిత్రను సృష్టించినటువంటి మహోన్నత వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఆయన పద్మశ్రీ పురస్కారం అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి. మన గోదావరి జిల్లాలో మొట్టమొదటి పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తి. మనం ఎంతో దానికి గర్వించాలి, గర్వపడాలి. అలాంటి వారి విగ్రహాన్ని ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఇలాంటి చోట మన వాసు గారు చెప్పినట్టుగా హైదరాబాద్ ట్యాంక్ బండ్ రూపంలో ఇక్కడ గోదావరి బండ మీద ఆయన విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన కమిటీ మెంబర్లందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మాలో ఉన్న గుణం ఏంటంటే ఏదైనా మా మనసుకి మంచిది అనిపిస్తే ఇమీడియట్గా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయి ఆ పని చేయడం అన్నదే మా కుటుంబానికి చేతనైనటువంటి పని ఇది. అలాగే వెంటనే తీసుకువెళ్ళి కలెక్టర్ గారికి చెప్పాను, అమ్మా పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆయన హాస్య నటుడు మహానుభావుడు, అలాంటి యాక్టర్ని మళ్ళీ మనం చూడబోమంటే మీరే కాదండి ఎవరు కూడా ఆయన విగ్రహాన్ని పెట్టొద్దు అని చెప్పరు, కాబట్టి అఫీషియల్గా నేను పర్మిషన్ ఇచ్చేస్తానని చెప్పింది ఆ మహాతల్లి కలెక్టర్ గారు.
మరి గోదావరి నదీ తీరం అనగానే ఎన్నో ఎంతో మంది పెద్దల యొక్క విగ్రహాల యొక్క ఆవిష్కరణ చేశారు. మరి రేలంగి వెంకటరామయ్య గారిది ప్రత్యేకతని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పద్మశ్రీ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారి కాంస్య విగ్రహావిష్కరణకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, పిలవగానే ఎంతో ఆప్యాయతతో ఇక్కడికి విచ్చేసినటువంటి నగర ప్రముఖులకు, గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి నాయకులకు, అలాగే గౌడ సంక్షేమ శెట్టిబలిజ సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మరి ముందుగా సంకల్పం చుట్టినటువంటి వ్యక్తి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు. వారు ప్రోత్సహించి ఈ విగ్రహం ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలని చెప్పి సంకల్పించడం జరిగింది. దానికి మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, మరి రాజమండ్రి సిటీ శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎంతో సహకరించి అధికారుల దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారికి చెప్పి రికమెండ్ చేసి అఫీషియల్గా పర్మిషన్ తీసుకుని మరి ఇక్కడ ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మా యొక్క సంఘం తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.